హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు దేవీ లైఫ్ స్టైల్ అందరూ బాగున్నారండి ఈరోజు వచ్చేసి నేహాల్ బాబు బర్త్డే అనమాట ఈరోజు ఫుల్ వీడియో మొత్తం అంతా చూసేయండి ఎందుకంటే మా ఫ్యామిలీ అందరినీ కూడా చూపిస్తున్నాను

വീഡിയോ ക്ലബ്ബുകൊണ്ട് ചിച്ചയൂ വീഡിയോ മുത്തേയല്ലേ ഇത് നോർമൽ ഓട്ടോമാറ്റിക്ക സേവ് ആയി പോവാണ് ഏല്ലോ കൊണ്ട് കേണി ചാലിക്കുന്നോ അമ്മാ മക്കൽ गई रुद्धगंज चली जाऊंगा ए प्लेट कर में जितना तक है లేట్ లో సంవత్సరం చేసుకుంటాను ఎప్పుడు టాబ్లెట్ అంటే మొదలైతే టాబ్లెట్ వాడేవాల్సింది ఇంకా వాకింగ్ అయ్యి ఎంత ఉంటే అంత తగ్గుద్ది

ना कोट तुम काले नहीं स्कूल में नहीं मने नहीं दिमित्रिय तो स्कूल दिमित्रिय हाँ नहीं नहीं तो तुझे स्कूल कुछ नहीं एंड कार्ड नंबर तो अच्छी है अच्छी तुझका नहाल नटिका अरे टेलाइट चेंड फोटो ले आम अम्मी ये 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 का तो ले दस वीडियो देखने हाँ ये देखो मुंजुता देखो नहीं पचाने देखो नहीं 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 नहीं

పిజా ఉంటుంది నిహా ఇదిగో మామూలు మనిషిలాగా ఉండాలి అసమైందా ఎప్పుడో పెద్ద మామూలుగా ఉండు కొంచెం మీ వీడియో మాకు

ఆయు ఆరోగ్య ఐశ్వర్యతో కూడా ఏం చేసుకో కూడా మళ్ళీ అక్కడ వీడియో ఉన్నారు ఫోటోలా ఇదండి మా అన్న హాల్బాబు బర్త్డే ఇలా జరిగింది ఎలా ఉన్నా వీడియో అలానే పెడుతున్నాను ఎందుకంటే మీరు కూడా సరదాగా మేము ఏం మాట్లాడుకుంటున్నాం ఏంటనేది వింటారని ఇక్కడ చూస్తున్నారు కదా మా అమ్మగారు అనమాట అండి ఇక్కడ అమ్మకి హెల్త్ బాగాలేదు అని నేను చాలాసార్లు చెప్పున్నాను కాబట్టి ఈరోజు సరదాగా చూపిస్తున్నాను ఎలా ఉంది వీడియో మీకు నచ్చిందా లైక్ కొట్టు